Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్టయితే Government of India Ministry of Defence నుంచి ఏదైతే ఇండియన్ నేవీ లాస్ట్ ఇయర్ ఒక రిక్రూట్మెంట్ రిలీజ్ చేసిందో for the recruitment for the post of chargeman in Indian Navy అని చెప్పి సివిలియన్గా దాని యొక్క ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. రిక్రూట్మెంట్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి ఇది employment news dated 13 to 19 May 2023 ఆ పేపర్లో అయితే వచ్చింది. అండ్ రిటన్ ఎగ్జామ్ వచ్చేసరికి 15, 16 September 2023 రోజు కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఎగ్జామ్ని బేస్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ డిసిప్లిన్స్లలో సెలెక్ట్ అయిన వాళ్ళ application number, roll number, selected category and command allocated ఇవైతే డీటెయిల్స్ తోటి ఒక పీడిఎఫ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది వెబ్సైట్లో. అండ్ ఇక్కడ ఎలక్ట్రికల్ గ్రూప్ చూసుకున్నట్టయితే మనకు అప్లికేషన్ నెంబర్, ఎలక్ట్రికల్ ఫిట్టర్ ఇది, application number, roll number, selected category, command allocated. ఇలా మనకు ఎలక్ట్రికల్ ఫిట్టర్ నుంచి అయితే టోటల్గా మనకు 48 మెంబర్స్ని ప్రొవిజనల్గా షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వెపన్ గ్రూప్, వెపన్ గ్రూప్లో ఎలక్ట్రానిక్స్ ఫిట్టర్కి వచ్చేసరికి మనకు టోటల్గా 11 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. తర్వాత గైరో ఫిట్టర్కి వచ్చేసరికి 5 members, radio fitter 8 members, radar fitter 12 members ఉన్నారు. అండ్ మధ్యలో ఇక్కడ మనకు XXX X అనేది కనబడుతుంది కదా, ఆ ఎక్స్ గురించి కింద నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ సోనార్ ఫిట్టర్ అయితే 6 మెంబర్స్ ఉన్నారు. దాంట్లో ఒకరికి ఎక్స్ అని పడింది, SIM X. Total next instrument ఫిట్టర్కి వచ్చేసరికి నలుగురు, కంప్యూటర్ ఫిట్టర్కి వచ్చేసరికి 8 members, weapon fitter 8 members, boiler ఇలా ఇంజనీరింగ్ గ్రూప్ చూసుకున్నట్టయితే బాయిలర్ మేకర్కి వచ్చేసరికి 3, ఇంజన్ ఫిట్టర్కి వచ్చేసరికి టోటల్గా మనకు 50 మెంబర్స్ అయితే ఉన్నారు. జీటీ ఫిట్టర్ వచ్చేసరికి 12 members, ice fitter 24 members ఉన్నారు. పైప్ ఫిట్టర్కి వచ్చేసరికి 22 మెంబర్స్ ఉన్నారు. మిషనిస్ట్ 24. ఇక్కడ కేటగిరీ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. యూఆర్, ఎస్సీ, ఎస్సీలో 1, 2, 3, 4 అనేది ఆ కేటగిరీలో వాళ్ళ యొక్క పొజిషన్ మార్క్స్ బట్టి వాళ్ళకి ఇచ్చిన పొజిషన్ అది. మిషనరీ కంట్రోల్ ఫిట్టర్ 5 మెంబర్స్ ఉన్నారు. ఫౌండర్ 2 మెంబర్స్ ఉన్నారు. ఆ రిఫ్రిజిరేషన్ అండ్ ఎయిర్ కండిషనర్ ఫిట్టర్కి వచ్చేసరికి 8 మెంబర్స్ ఉన్నారు టోటల్. కన్స్ట్రక్షన్ అండ్ మెయింటెనెన్స్ గ్రూప్లో ప్లేటర్ అని చెప్పి plater 31 members, welder 23 members, shop wright 26 members, lagger 10 members, rigger 5 members, ship fitter 7 members, millwright 10 members, ice fitter crane 5 members, painter 5 members, civil works 6 members ఉన్నారు. ప్రొడక్షన్ ప్లానింగ్ అండ్ కంట్రోల్ గ్రూప్కి వచ్చేసరికి PP&C టోటల్గా మనకు 29, 32 మెంబర్స్ ఉన్నారు టోటల్గా. అండ్ కింద నోట్ చూసుకున్నట్టయితే కొన్ని మనకు దగ్గర ఎక్స్ అని చూపెడుతుంది కదా సార్, 25th number దగ్గర ఆల్ ఎక్స్ అని ఉంది, 29th X అని ఉంది. సో వాళ్ళకైతే the rows marked X in the selected line Are for the applicants who were provisionally allowed to appear for the written examination as per the interim orders of Honorable High Court or tribunals. ఏదైనా ఇష్యూ ఆ ఎక్స్ అని ఎవరికైతే పడిందో అక్కడ లిస్ట్లో ఆ క్యాండిడేట్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయలేదు. ఆ క్యాండిడేట్కి సపరేట్గా రిటన్ ఎగ్జామినేషన్ రాసుకోవడానికి ప్రొవిజన్ అయితే ఉందని చెప్పి అలా are provisionally allowed to appear for the written examination as per the interim orders అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ సెలక్షన్ వచ్చేసరికి purely provisional based on verification of original certificates in support of essential qualification, age, education, caste certificate, PWD certificate, EWS ఇవన్నీ చెక్ చేసుకొని ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందని చెప్పి మెన్షన్ చేశారు. అండ్ ప్రిఫరెన్సెస్ కూడా ఇక్కడ మనకు క్యాండిడేట్ యొక్క ప్రిఫరెన్స్ ప్రయారిటీ బట్టే డ్యూరింగ్ అప్లికేషన్ వాళ్ళ రిజిస్ట్రేషన్ అప్పుడు వాళ్ళు తీసుకున్న ప్రయారిటీస్ బట్టే వాళ్ళ మెరిట్ బట్టి వాళ్ళకు అలొకేట్ చేయడం జరిగింది. అండ్ ఈ ఇంపార్టెంట్ నోట్ చూసుకున్నట్టయితే the list published above are purely provisional. INDIAN NAVY reserves the right to rectify and amend the above list for errors and omissions. ఇది purely provision base selections. INDIAN NAVY ఈ లిస్ట్లో ఏమైనా చేంజెస్ అయినా కానీ ఆ రైట్ నేవీకి ఇండియన్ నేవీకి ఉంది. No correspondence will be entertain from the candidates not qualified. So ఇది ప్యూర్లీ ప్రొవిజనల్. ఏమైనా రెక్టిఫికేషన్ ఎలాంటివి చేయాల్సి వస్తే ఇండియన్ నేవీ చూస్తుంది. అలా అని చెప్పి ఎలాంటి ఇంటర్వ్యూ అంటే ఎంటర్టైన్మెంట్ బయట నుంచి క్వాలిఫై కానీ క్యాండిడేట్స్ నుంచి ఎలాంటి అబ్జెక్షన్స్ వచ్చినా ఎలాంటి చేంజెస్ ఉండవని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఎగ్జామ్ రాసారో ఐటీఐ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా రిజల్ట్స్ రిలీజ్ అయ్యాయని చెప్పి వీడియో అయితే షేర్ చేయండి. అండ్ సెలెక్ట్ అయిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్. ఈ కంటెంట్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.